హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Vinusha authentic food. ఈరోజు వీడియోలో నేను బియ్యం పిండితో చక్రాలు వడియాలు లేదా మురుకు వడియాలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఇది చాలా సింపుల్గా, ఈజీగా ఇంట్లోనే ఎవరైనా తయారు చేసుకోవచ్చు. ఈ చక్రాల వడియాలు లేదా మురుకు వడియాలు తయారు చేసుకోవడానికి ఒక కప్పు దాకా బియ్యం తీసుకోవాలి. ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో అదే కప్పుతో సగం కప్పు దాకా సగ్గు బియ్యం తీసుకోవాలండి. ఈ రెండింటిని ఒకసారి బాగా వాష్ చేసుకొని వీటిని 6 నుంచి 8 గంటలు లేదా రాత్రంతా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే బియ్యంలో ఉన్న వాటర్ని అంతా వంపేసి వడగట్టుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నానో అదే కప్పుతో ఒక కప్పు దాకా వాటర్ తీసుకుని గ్రైండ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో నేను 3 కప్పుల దాకా వాటర్ వేసుకున్నాను. గ్రైండ్ చేసుకునేటప్పుడు ఒక కప్పు దాకా వాటర్ పడ్డాయి. టోటల్గా 4 కప్స్ వాటర్ తీసుకున్నాను. మొత్తం పైన 1.5 కప్పు సగ్గుబియ్యం బియ్యానికి 4 కప్స్ వాటర్ తీసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వాము వేసుకోవాలి. వాటర్ని రోలింగ్ బాయిలింగ్ వచ్చేదాకా మరిగించుకోవాలి.
ఇక్కడ వాముకు బదులు జీలకర్ర కానీ తెల్ల నువ్వులు కానీ కూడా యూజ్ చేయొచ్చు.
నీళ్ళు ఇలా బాగా మరుగుతున్నప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని పిండిని అంతా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. తర్వాత స్టవ్ని మీడియంలో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలండి. ఎక్కడ ఉండలు కట్టకుండా ఇలా ఒక 10 నుంచి 15 నిమిషాల దాకా కలుపుతూ ఉండాలి. పిండిని ఇలా బాగా చిక్కబడి దగ్గరకు అయ్యేదాకా ఒక 10 నుంచి 15 నిమిషాల దాకా బాగా కలుపుతూ ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. పిండి ఇలా బాగా చిక్కబడి దగ్గర అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక 2 నిమిషాలు దీన్ని చల్లారనివ్వాలి. పిండి ఇలా కొద్దిగా చల్లారాక ఒక జంతికల గొట్టం తీసుకోవాలి. అందులో మీకు నచ్చిన షేప్ పెట్టుకొని పిండిని స్పూన్తో కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఇలా పిండిని వేసుకున్నాక మూత పెట్టేసి జంతికలలాగా ఒక ప్లాస్టిక్ కవర్ పైన కానీ ఒక క్లాత్ పైన కానీ జంతికలలాగా తిప్పుకోవడమే అండి. మీకు నచ్చిన షేప్లో పొడుగ్గా కానీ రౌండ్గా కానీ ఎలాగైనా మీరు చేసుకోవచ్చు. ఇలా పిండి మొత్తాన్ని జంతికల గొట్టంలో వేసి ఇలా మీకు నచ్చిన షేప్లో వేసుకోవడమే. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని ఎండలో ఒక 2 నుంచి 3 రోజుల దాకా ఎండబెట్టాలండి. అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళు, ఎండ తగలని వాళ్ళు ఇంట్లోనే ఫ్యాన్ కింద కూడా పెట్టి ఆరబెట్టుకోవచ్చు దీన్ని. పిండి మొత్తాన్ని ఇలా మురుకుల్లాగా చుట్టేసుకున్నాక ఎండలో ఒక 2 నుంచి 3 రోజుల దాకా ఆరబెట్టాలి. ఇలా పొద్దు నుంచి సాయంత్రం దాకా కంప్లీట్గా ఆరనివ్వాలి. 2 నుంచి 3 రోజుల దాకా ఎండలో ఇలా డ్రై అయ్యాక మురుకు వడియాలు ఇలా ఉంటాయండి. ఈ వడియాలు బాగా డ్రై అయ్యాక ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకుంటే 1 ఇయర్ దాకా చాలా బాగుంటాయండి. స్టవ్ మీద ఆయిల్ పెట్టి వేడెక్కాక వడియాలు వేయించుకుంటే ఇలా వస్తాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. అంతే అండి, చాలా సింపుల్గా బియ్యం పిండితో మురుకు వడియాలు లేదా చక్రాల వడియాలు రెడీ అయిపోయాయి.